మండపం లేదు, పోకలు లేవు, ఖర్జూర పండ్లు లేవు, ఏం పూజ చేస్తారు అంటే ప్రధానంగా మనము చేసేటువంటి యొక్క ఆ వస్తే పోబుద్ది అయితే లేదు అని అంటున్నారు. అదంతే, ఒకసారి వచ్చే వరకే మీ బాధ్యత, పోవడం అనేది భగవంతుడి నిర్ణయం. అలా నాలుగో రోజు కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. నిన్న మనం చెప్పుకున్నాం, నవగ్రహ ఆరాధన అంటే మంటపం వేసి ప్రాగ్భాగే అని ఇట్లా ఒక్కొక్క దశ చెప్పుకుంటూ దానికి ధాన్యం చెప్పుకుంటూ చేయడం ఆనవాయితీ. అలాంటి పోకలు, ఖర్జూర పండ్లు, బియ్యము, తువ్వాల, తమలపాకులు మొత్తం మేమే పట్టుకపోతాం. మరి ఇక్కడ మంటపాలు లేవు, పోకలు లేవు, ఖర్జూర పండ్లు లేవు, ఏం పూజ చేస్తారు అంటే ప్రధానంగా మనము చేసేటువంటి యొక్క ఆ నవగ్రహ పూజ నామాలు కొబ్బరికాయ మీద, యంత్రం మీద వేస్తాము. ఆ వేసినటువంటి ఆవాహనైనటువంటి ఆ కొబ్బరికాయను ఇళ్లలో కట్టుకుంటారు. చాలా మంది అయ్యగారు కొంచెం మాకు మంచిగా లేదు, కొంచెం మీరు కొబ్బరి, మనం ఆ కొబ్బరికాయకు యంత్రానికి పూజ చేసుకునే అవకాశం మనకి అందరికీ కలిగింది. ప్రప్రథమంగా ఇక్కడ మనం సూర్యగ్రహ పూజ చేసుకుందాం. అందరూ ఎవరు మాట్లాడకండి, కార్యకర్తలు మాట్లాడకుండా నీళ్ళు ఇవ్వండి. మన మణికంఠ వారికి మజ్జిగ చెప్పాం, కాస్త మధు కూల్ డ్రింక్ వారు కూడా మధు చూస్తున్నాడు, దాన్ని ఇంకో అరగంట వరకన్నా అందజేయండి. మంచినీళ్ళు అయితే మాటి మాటికి ఇస్తూ ఉండండి. అలాంటి ఒక పూజ చేసుకుందాం. అందరు కూడా మాట్లాడకండి, అనండి. మమ, ఒకసారి అందరు అనండి. మమ యజమానస్య జన్మ నక్షత్ర వశాత్ వశాతు నీతు షడ్బల భేద వశాతు మమ గృహే ధన ధాన్య వస్తు వాహన కోశాగారేణ అభివృద్ధ్యర్థం నరదృష్టి పరదృష్టి దోష నివారణ అర్థం. అంటే గోత్రనామాలు రాసుకునేటప్పుడు మీ కుమారుని నక్షత్రం ఏంటి, మీ కూతురు నక్షత్రం ఏంటి, ఇవన్నీ కూడా మనం అడిగి రోజు ఉదయం సాయంకాలం సంకల్పం ఇక్కడ స్వాములు చెప్పి పూజ ప్రారంభం చేస్తున్నారు. అయినా ఒకసారి మనం కూర్చున్నాం కనుక చేసుకుంటున్నాం. మొదటి గ్రహం పేరేంటి? సూర్యుడు. ధ్యాయే సూర్యం అనంతకోటి కిరణం తేజోమయం భాస్కరం. ఎవరైనా భగవంతుడు ఉన్నాడా లేడా అని ప్రశ్నిస్తే సాక్షాత్తు మనకు కనబడేటువంటి సూర్య భగవానుడే దానికి సాక్షి. ఎందుకు? ఎవరు మాట్లాడుతున్నారు?
ఎందుకు అంటే రాత్రి 1 గంట వరకు మన బంధువులతోనో సినిమా చూసో ఏదో చేసో ఏదో చేసో మనం పడుకొని ఉదయం 9 గంటలకు లేచినప్పటికీ కూడా ఒక విధి విధానంతో సూర్యోదయం సూర్య అస్తమయం అవుతుంది. అస్తమయం కాగానే ఇంకో 15 నిమిషాలకు అరగంటకు చంద్రుడు వస్తున్నాడు. ఎవరు రమ్మంటే వస్తున్నాడు, ఎవరు రమ్మంటే పోతున్నాడు. మొన్న ఒక వారం రోజులు తప్పించిపోయా మనమంతా. ఏసీలున్నా బీసీలున్నా 4 ఫ్యాన్లు పెట్టుకున్నా ఏది జరగాలన్నా భగవంతుని ఆజ్ఞ కావాలి. అలాంటి యొక్క సూర్య భగవానుని యొక్క, అందుకనే ధ్యాయే సూర్యం అనంత కోటి కిరణం. ఎవరైనా దేవుడు ఉన్నాడంటే ఎవరైనా లేడురా బాబు, ఒక్క నిమిషం గడియారంలో నువ్వు నిమిషం కన్నార్పకుండా చూడు. అలాంటి ఎదురుగా కనబడే భగవంతుడు నేను చూడలేకపోతున్నావు. సాక్షాత్ నీకు భగవంతుడు ఎలా పడతాడయ్యా? ఎక్కడ అయితే సూర్యుడు అంటే అది ప్రకృతి, సైన్స్. సైన్స్ ఎప్పుడు పుట్టింది? కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి మన యొక్క ఈ సంస్కృతి ఇవన్నీ నడుస్తున్నాయని పూర్వీకులు అనంగా మనం విన్నాం. అలాగే బ్రతకాలంటే ఏమి కావాలి? భోజనమా, నీళ్ళ, పళ్ళ, ఫలాల? మొదటికి మొదలు ఏం కావాలి బ్రతకాలంటే చెప్పండి? గాలి. దాన్ని మీరు చూస్తున్నారా? అదే చూడలేదు, దేవుడు చూస్తారా? కనుక సాక్షాత్ అయినటువంటి ఆ యొక్క సూర్య భగవానుడికి తెల్లారు లేచి ఒక్క నమస్కారం చేస్తే ఆరోగ్య కారకుడు కాబట్టి చక్కగా అందరికి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తారనే భావంతో ఓం ఆ కృష్ణ
హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ అగ్నిం లోకం వృణీమహే హోతారం విశ్వవేదసం.
శివారసమేతం మధ్యే వర్తులాకారమండలే అస్మిన్నారీకేలే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
2 అక్షతలు ఆ కొబ్బరికాయ మీద, యంత్రం మీద 2 అక్షతలు మాత్రమే వేయండి. వేసి కాస్తంత నీళ్లు చల్లి పసుపు కుంకుమ వేయండి యంత్రం మీద, కొబ్బరికాయ మీద. అట్లాగే నేను చెప్పిన నామాల్ని ఒక్కొక్క విత్తు వేసుకుంటూ అనండి. ఓం సూర్యాయ నమః. మీ వినిపిస్తేనే నేను రెండో నామం చెప్తా. ఓం భానవే నమః. ఓం హంసాయ నమః. ఓం వేదమయాయ నమః. ఓం విభవే ఓం సూర్యాయ నమః. రెండు అక్షంతలు కాస్త పైకి వేసి నమస్కారం చేయండి. యజమానస్య సూర్యగ్రహ దుష్టస్థాపన మూర్తిరస్తు. రెండు అక్షతలు తీసుకోండి, మళ్ళీ అనండి. మనః పీడోప శాంతయే. ఓం ఆప్యాయస్వసమేతుతే విశ్వవస్థోమవస్థితే
రాజస్య సంగతే
అప్సుమే సోమో
అప్రవేదంత
అష్టాపదే నవపదే బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్.
ఓం భూర్భువస్సువః చంద్రగ్రహే ఆగచ్చ చంద్రగ్రహం శ్వేతం దివ్యాపతమారూఢం మేరుం ప్రదక్షిణే కుర్వాణం కిరీటినం సుఖాసీనం పత్ని పుత్ర పరివార సమేతం గ్రహమండలే ప్రవిష్టమస్మిన్నధికరణే అస్మిన్నారీకేళ ఫలే చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఇప్పుడు మీరు తీసుకున్న అక్షంతల్ని కొబ్బరికాయ మీద యంత్రం మీద వేసి ఒకసారి నీళ్లు చల్లి పసుపు కుంకుమ యంత్రం మీద కొబ్బరికాయ మీద వేయండి.
బ్రహ్మోత్సవాలు Kasipeta Swamy YouTube channel Mandamarri.
మళ్ళా ఒక్కొక్క విత్తు అక్షంతలు వేయండి కొబ్బరికాయ మీద యంత్రం మీద మంత్రాన్ని అనుకుంటూ. ఓం చంద్రమసే నమః అంటున్నారా? ఓం శుక్రాంశవే నమః. ఇక మాట్లాడడం అంటే మాత్రం మొత్తం బస్ స్టాండ్ దాకా వినబడుతుంది, కానీ మీకోసం మీకు మంత్రం అంటే మీకు రావట్లా. ఓం
సుఖాసీనం పత్ని పుత్ర పరివార సమేతం అస్మిన్ నారీకేల ఫలే అధిదేవతా ప్రత్యూజయామి.
అక్షతలు కొబ్బరికాయ మీద యంత్ర రాజం మీద వేయండి. వేసి నీళ్లు చల్లి పసుపు కుంకుమ వేయండి. వేసి ఓం అంగారకాయ నమః. రెండు అక్షంతలు పైకి వేసి నమస్కారం చేయండి. ఇప్పుడు
చూస్తున్నారు కదా
బుధుడు
బ్రహ్మోత్సవాలు, మహావిష్ణువు శ్రీనివాసుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మందమర్రిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా నేను మీకు ఈ వీడియోను చూపెడుతున్నాను.
అలాంటి ఒక సద్బుద్ధిని అని కోరుకుందాం.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొకటి చూపెడతా. ఏ విధంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయో మీరు చూడండి, ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకోండి. నమో నారాయణ, నమో వెంకటేశాయ నమః. చూడండి, kasipetaswamy YouTube channel Mandamarri.
ప్రవక్ష్యామి బుద్ధి పీడోప శాంతయే.
మొత్తము ఈ విధంగా వాళ్ళు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మొత్తం ఏర్పాట్లు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, మందమర్రి మార్కెట్.
ఓం భూర్భువః సువః బుధగ్రహే పీతవర్ణం పీతగంధం పీతపుష్పం పీతమాల్యాంబరధ.